Namaste! Welcome to iDream Social Spotlight with Kavita. రాజ్ తరుణ్ లావణ్య కేసు అసలు ఎందుకు వివాదాస్పదమైంది ఎందుకు సోషల్ మీడియాలో అంతగా పాపులర్ అయింది ప్రతి ఒక్కరి అటెన్షన్ని అట్రాక్ట్ చేస్తోంది అసలు లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూని సోషల్ యాంగిల్లో చూడాలా లివింగ్ ఇన్ రిలేషన్స్ గురించి మాట్లాడుకోవాలా లేకుంటే ఇందులో క్రిమినల్ యాంగిల్ డ్రగ్స్ కేసు కూడా ఉందా ఓవరాల్గా ఈ సంఘటన గురించి మనం ఏం నేర్చుకోవాలి ఎలా చూడాల్సినటువంటి అవసరం ఉంది మనతో పాటుగా ఉన్నారు ఫిల్మ్ క్రిటిక్ చిట్టి హలో సార్ నమస్తే ఎలా ఉన్నారు మీరు సార్ డేస్ గా రాజ్ తరుణ్ లావణ్య కేసు లివ్ ఇన్ రిలేషన్లు పోలీస్ స్టేషన్లు కంప్లైంట్లు ఆ తర్వాత అటాక్స్ చేసుకునే దాకా వెళ్ళింది అడ్వకేట్లు ఇన్వాల్వ్ అవుతున్నారు ఈ ఎంటైర్ ఎపిసోడ్ ని అది వాళ్ళ కుటుంబ విషయం పద్నాలుగేళ్ళు సంసారం చేసుకున్నారు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు పెళ్లి చేసుకుని పద్నాలుగేళ్ళు కలిసి బతికారు చేసుకున్నారా లేదా లేదు లేదు అమ్మాయి ఫోటోలు కూడా చూపించింది కదా దాన్ని ఖండించలేదు పెళ్లి చేసుకునేది ఫోటోలు కూడా చూపించింది పోలీస్ స్టేషన్లో ఇచ్చింది సో పెళ్లి చేసుకున్నారనేది పద్నాలుగేళ్ళు ఉన్నారు పద్నాలుగేళ్ళు లీవ్ టుగెదర్ కలిసి బతికున్నారు పెద్దలు ఒప్పుకోలేదు ఈ అమ్మాయి అతనికి డబ్బులు హెల్ప్ చేసింది విషయం అతను అంగీకరించాడు అతను భార్యాభర్తలు అన్నాక పద్నాలుగేళ్ళు కాపురం చేసిన తర్వాత కొట్టుకుంటారు తిట్టుకుంటారు ఏమైనా చేసుకుంటారు కదా అది వాళ్ళిద్దరి మధ్య విషయం వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు తీర్పు ఇవ్వదు మధ్యలో ఏం జరుగుతుందంటే మధ్య అనవసరముగా అనవసరపు ఇంటర్ఫీరెన్స్ బై ది మీడియా అండ్ బై సటన్ పీపుల్ లైక్ భాష ఇలాంటి వాళ్ళ వల్ల అనవసరంగా వాళ్ళు ఇంటర్ఫైర్ అయ్యి భాష అనేవాడు నీకు ఫ్రెండ్ ఫ్రెండ్ అయితే నువ్వు ఆ కుటుంబాన్ని చెడిపోయిన భేదాభిప్రాయాలు వచ్చిన కుటుంబాన్ని కలపటానికి ప్రయత్నిస్తే నువ్వు స్నేహితుడిని నువ్వు ఇంకా దానికి విషాన్ని ఆద్యం పోసి దానికి విషయాన్ని ఇంకా ఎక్కిస్తావు అంతే యు ఆర్ నాట్ ది ఫ్యామిలీ ఫ్రెండ్ నువ్వు ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుంది ఎవరితోటి ఫోన్ చేస్తాను ఇవాళ పదకొండేళ్ల తర్వాత చెప్తావేటి రాజతరుడికి పదకొండేళ్ళు నువ్వు సంసారం చేసేటప్పుడు ఆ అమ్మాయి ఈ నీకు తెలియదా తెలిసినప్పుడు ఖండించలేవా అప్పుడు ఖండించలేకపోయావంటే అంటే నువ్వు దద్దమ్మవా పనికిరాని దద్దమ్మవా నువ్వు మొగాడివి కాదా నీ భార్య నీ పెళ్ళన్న ఉంది పదకొండు అమ్మలు ఎవరితోటి ఫోన్లో మాట్లాడతాడే ఖండించలేకపోయావు ఆ రోజు అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటాడు నిరోధించలేకపోయావు ఆ టైములో ఆ రోజులు అన్నీ వదిలేసేసి ఆ అమ్మాయితో గడిపేసి ఆ అమ్మాయి ఎవరాన్ని పెద్ద అమ్మాయి ఎవరానికి మింగేసావు ఆ అమ్మాయి అందానికి మింగేసావు ఆ అమ్మాయి వయసును తీసేసుకుని అనుభవించేసావు అన్ని తరిగిపోయినాక ఇవాళ ఒక కొత్త వ్యామోహం దొరికేటప్పటికి ఈ అమ్మాయిని కా తెలియదు వదిలించుకోవాలనుకున్నావు వదిలించుకోవాలంటే అమ్మాయి రిబెల్ అయింది రిబెల్ అయితే ఈజీ ఇవాళ సొసైటీలో అంటే ఒక ఆడపిల్ల రిబెల్ అయిందంటే ఇమీడియట్గా ఏంటంటే ఆ అమ్మాయి మీద క్యారెక్టర్ అసాసినేషన్ ఆ అమ్మాయి వాడితోటి పడుకుంది వీడితోటి మాట్లాడింది వీడితోటి తిరిగింది ఈ ఇది ఈజీ అయిపోయింది కోర్టులో ఈ వాడు భాష అంటాడు మగవాళ్ళకి న్యాయం వీడికి తెలుసా భాషను వెళ్ళి ఫ్యామిలీ కోర్టులోకి వెళ్ళి ఒక్కసారి ఒక రెండు రోజులు ఫ్యామిలీ కోర్టులో నుంచోమని నుంచుంటే వచ్చే కేసులు ఏంటో తెలుస్తాయి నో వంద కేసుల్లో తొంభై మూడు కేసులు మగవాడి అరాచకం వల్లే మగవాడి పురుష అహంకారం వల్లే ఆడపిల్ల వల్ల జరుగుతుంది అన్యాయం ఒకటో ఐదో ఆరు తొంభై వంద కేసులు ఆరేడు కేసుల్లో ఆడపిల్లలు తప్పు అయి ఉంటుంది నూటికి తొంభై మూడు కేసులు మగవాడి ఆ అహంకారం వల్ల నేను మగవాడిని నేను పురుష అహంకారం పురుష అహంకారంతో నేను మగవాడిని ఏమైనా చేస్తాను పీక్కుంది నీ వల్ల చాతరం చేసుకొని ఆడదాన్ని తోలలాడటం చేయటం మగవాడి నైజంగా మారింది వాళ్ళ అది ఎదురు తిరిగితే ఆ పిల్ల ఆ పిల్ల మీద అన్ని రకాల దోషాలు అన్ని రకాల క్యారెక్టర్ అసోసియేషన్ చేసేయటం అంత ఈజీగా వాళ్ళిద్దరూ ఉండే ముగుడు పిల్లలు కొట్టుకోరా తిట్టుకోరా తన్నుకోరా బూతులు తిట్టుకోరా ఆ అమ్మాయి మొగుడు బూతులు తిట్టిద్దని వీడియో పడంటే ఫోన్ వాళ్ళ బాత్రూమ్ వాళ్ళు బెడ్రూమ్లో మాట్లాడుకుని మాట్లాడు రికార్డ్ చేసి వినిపిస్తాడు బూతులు తిడుతుంది అయ్యా పిల్లం పదకొండేళ్ళు భార్య భర్తలు అయినా ఒక బూతులు తిరదు మొగుడు పిల్లాన్ని తిడతాడు పిల్లలు కూడా నువ్వెవడవు మధ్యలో దొరటానికి అని మధ్యలో వెళ్ళి వాళ్ళు ఇలా తిట్టుకున్నారు అమ్మాయి ఇలా బూతులు మాట్లాడేది నువ్వే మాట్లాడటానికి నీకు ఏం అది అంటే నీకు రాజతరుని ఇచ్చిన కూలికి విషంత అవుతున్నారు రాజు రాజతరుడు నీకు ఏం కూలి ఇచ్చాడు ఇలా మాట్లాడమని బయటికి వెళ్ళి ఇలా వెళ్ళి అమ్మాయి నా చేయమని నచ్చేయమని నీకే సంబంధం నువ్వు రాజధోరు ఫ్రెండ్ అయితే రాజతరుడు పక్కన చేరి సమర్థించడానికి ప్రయత్నించు లేకపోతే మూసుకుని కూర్చో ఆ పిల్లల్ని భద్రం చేస్తావేది నువ్వు ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా బాత్ బెడ్రూమ్లో వాళ్ళు మాట్లాడుకుని నువ్వు రిలీజ్ చేస్తావా బెడ్రూమ్లో వాళ్ళు మాట్లాడుకున్న మాటలు నువ్వు రికార్డ్ చేస్తావా ఏం అవసరం నీకు వచ్చింది బెడ్రూమ్లో వాళ్ళ బెడ్రూమ్లో మాట్లాడుకున్న మాటలు నువ్వు ఎందుకు రికార్డ్ చేస్తావు ఏ దురుద్దేశము ఏ దుర వచ్చి లేకపోతే ఎందుకు నువ్వు ఇక్కడ ఇంకో ఇంకో ప్రధానమైనటువంటి విషయం తను డ్రగ్ అడిక్ట్ తను డ్రగ్ డ్రగ్స్ తీసుకోవడం వల్లే జైలుకు కూడా వెళ్ళొచ్చింది తను డ్రగ్స్ తీసుకుని ఇంకొక అమాయకులైనటువంటి మహిళల జీవితాలతో ఆడుకుంటుంది వాళ్ళకి తెలియకుండానే డ్రగ్స్ ఇచ్చి ఎవరు చెప్తారు ఎవరు చెప్తున్నారు ఈ భాష అనే వాడు చెప్తున్నారు ఇంకొకళ్ళు చెప్తున్నారు ఈ నువ్వు మొగుడుగా పదకొండేళ్ళుగా మొగుడుగా ఉన్నావు నువ్వు రాజధాను పదకొండేళ్ళు అమ్మాయి డబ్బులు ఇచ్చింది నాకు దశలో హెల్ప్ చేసిందని చెప్పావు డబ్బులు తీసుకున్నావు డబ్బులు అనుభవించావు ఆ అమ్మాయి అందాన్ని అనుభవించావు ఆ అమ్మాయి వయసును హరించావు ఆ అమ్మాయి స్థితిత్వాన్ని దోచుకున్నావు ఇవాళ పదకొండేళ్ళు అన్నీ అయినాక ఇవాళ డ్రగ్స్ డ్రగ్స్ తీసుకున్నప్పుడు తెలియదు అది ఆ రోజు తీసినప్పుడు ఆ రోజు ఖండించి అమ్మాయిని లైన్లో ఎదుగు బుద్ధి దారిలో ఎదుగు పెట్టుకోలేకపోయినా నువ్వు నువ్వు చేతకాని దద్దమవి నువ్వు పనికిరాని దద్దమ్మవి నువ్వు మొగడవే కాదు మేసమన్న మొగడవే కాదు ఒక భార్య నీ భార్య నీ ఎదురుకుండా నీ తప్పులు చేస్తా ఉంటే ఖండించలేని కంట్రోల్లో పెట్టుకోలేను ఎదుగు నేను తంతే తంతుందంటే తంతది ఇలాంటి మొగడుని ఆడదనే తంతది నువ్వు కంట్రోల్ చేసుకోలేని వాడివి నీ చేతగానికి ఎవరి మీద ఏడుస్తావంటి ఈనాళ్ళు ఏం చేశావు ఈనాళ్ళు ఎందుకు చెప్పలా ఇవాళ అమ్మాయి నీ మీద ఎదురు తిరిగినాక రిబల్ అయినా చెప్తావా తప్పది ఆ వాళ్ళిద్దరిని మీడియా కూడా ఓవర్ డోస్ చేస్తుంది స్నేహితులు అని చెప్పేసి ఓవర్ డోస్ చేస్తున్నారు ఐఎమ్ సారీ ఆడపిల్లని ఇలా అన్యాయం చేయటం పరి మొన్న కాక మొన్న శాంత శాంతి అనే అమ్మాయి ఏమైంది ఇప్పుడు కథ ఏమైంది అన్నీ బయటకు పెట్టి అది డెబ్బై కోట్లు అడుగుతున్నాడు ఎవడన్నా మొగవాడు డైవర్స్ తీసుకుంటే మొగాడు ఆడపిల్లకి ఆడదాని ఆడదానికి భరణం ఇస్తాడా ఆడపిల్ల డబ్బులు ఇస్తుందా ఆ అమ్మాయి డెబ్బై కోట్లు కావాలని అవుతుంది సో డబ్బులు కోసం ఆడి నాటకైనా బయటపడిపోయింది అది చల్లబడిపోయింది ఇప్పుడు ఎన్ని డ్రామాలు వాళ్ళ భార్యాభర్తల కొట్టుకుంటారు చిట్టుకోవాలి నువ్వెవడివి నేనేవడివి మీడియా ఎందుకు దూరాల మధ్యలో దొరటం ఏంటి వాడేవడ వచ్చేది నేను స్నేహితుడు మొగాళ్ళ కోసం న్యాయం మొగాళ్ళకి అన్యాయం జరిగిపోతాన్ని వాడు వచ్చి మాట్లాడుతూ ఆ అమ్మాయి వీళ్ళతో మాట్లాడింది వాళ్ళతో మాట్లాడింది అసలు అవన్నీ నువ్వెవడువి నీకు వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళ మధ్య జరిగి నువ్వు ఎలా రికార్డ్ చేస్తావు అంటే నువ్వు స్నేహితుడు వా లేకపోతే బ్రోకర్ వాడు ఇప్పుడు లావణ్య కూడా చాలా రూడ్ లాంగ్వేజ్ మాట్లాడింది లావణ్య పెట్టుకున్నటువంటి కూడా అలాగే ఉన్నాడు ఆ తర్వాత అటాక్స్ ఇలాంటి మాట్లాడి వాడిని చెప్పుతో కొట్టావు తప్పు లేదు నేను పరాయి పడివి నువ్వు నువ్వు కుటుంబం మా ఇద్దరు భార్యాభర్తలు మేము పదకొండు మంది పంచుకున్నాము తంచుకున్నామో తిట్టుకున్నాము కొట్టుకున్నాము ఈ పొట్టాడుకున్నాము మా ఇద్దరి మధ్య విషయం నువ్వు చేతనైతే మా ఇద్దరిని కలవటానికి ప్రయత్నించు లేకపోతే దూరంగా ఉండు నువ్వు ఇంకా అగ్నికి ఆజ్యం పోసినట్టు మా విరోధ మాలో విరోధాన్ని ఇంకా పెంచడానికి నువ్వు చేస్తే నేనేమనాలి నేను నిన్నేమనాలని అలా పనిచేసినప్పుడు నువ్వు ఖచ్చితంగా కొట్టాలి ఖచ్చితంగా తరిమి కొట్టాలి నువ్వు చేతనేసి మంచి లేకపోతే నా నీకు నచ్చలేదు నీకు వాళ్ళిద్దరూ కలిసి ఉంటా నష్టం లేదు వాళ్ళిద్దరు నువ్వు కామ్గా ఉండు రాయితరు నువ్వు చాలా బుద్ధిమంతుడు క్యారెక్టర్ కాదు కదా రైతారు నువ్వు తాగేసి యాక్సిడెంట్ చేసిన కేసులేక ఇంతకుముందు ఎఫ్ఐఆర్లు ఉన్న విషయాలేగా అన్నీ తెలిసియే కదా సో అది అలా విమర్శించడం మొదలు పెడితే నువ్వు అమ్మాయిని రాజధాని తరపు అమ్మాయి తరపు రాయితరుని ఇది ఎక్కడికి పోతుంది ఎక్కడికి పో సమాజ సమాజం అనేది భార్యాభర్తలు ఉంటారు కొట్టుకుంటారు తిట్టుకుంటారు వాళ్ళు కోర్టుకు వెళ్తారు కోర్టు తెలుస్తుంది ఎవరు తప్పు కోర్టు తెలుస్తుంది ఈ అమ్మాయి సాక్షి ఇచ్చింది అతను ఏదో కౌంటర్ కేసు పెట్టాడు కోర్టు తెలుస్తుంది నీకు నాకు ఏం పని అంటాను వాళ్ళ వాళ్ళ కుటుంబంలో చిచ్చు పెట్టడానికి నీకు నాకు ఏం పని అంటాను ఆ అమ్మాయి క్యారెక్టర్ని ఒక ఆడపిల్ల జీవితాన్ని భద్రాం చేసే అమ్మాయి పచ్చితో పది మందితో తిరుగుతుందని నిందేసే హక్కు అధికారం నీకు ఎక్కడిదంటాను ఇది చాలా తప్పు కదా అది దారుణం కదా అది ఇప్పుడు ఏ విషయం గురించి జరగాల్సినటువంటి చర్చ అసలు ఎటువైపు పోతోందని మీరు అనుకుంటున్నారు ఇప్పుడు డ్రగ్ కేసు ఇన్వాల్వ్ అయింది ఆ తర్వాత సోషల్ రిలేషన్స్ లేకుంటే ఒక ఫ్యామిలీ రిలేషన్స్ దేని మీద ఫోకస్ పెట్టాలి దీని మీద ఫ్యామిలీ రిలేషన్స్ ఖచ్చితంగా ఖచ్చితంగా కనబడుతుంది అన్నమాట ఏమాత్రం విశ్లేషణతో మాట్లాడితే చూస్తే మనం క్లీన్గా కనబడదు అతనికి మొహం కొట్టేసింది పద్నాలుగేళ్ళు ఈ అమ్మాయితో అయిన తర్వాత మొహం కొట్టేసింది గతంలో ఏమైనా చిన్న చిన్న మిషన్ క్షణిస్ అయి ఉన్నా సరే సర్దుకుపోయాడు ఇప్పుడు వేరొక వ్యామోహం దొరికింది మరొక మరొక యవనము మరొక అందము మరొక సిరి దొరికింది ఇన్నాళ్ళు ఇక్కడ చూసుకున్నాడు దొరి అనుభవించాడు తను తను నేను ఇచ్చానంటే ఓకే నువ్వు ఇచ్చుంటావు తను ఇచ్చుంటా పదకొండేళ్ళు ఇప్పుడు కొత్త పాత ఒక వింత కొత్త పాత ఒక రోత కొత్త వింత అన్నట్టు ఆ కొత్త వింతకి ఆ పడ్డాడు ఆ వేమ వరకు ఈ అమ్మాయిని వదిలించుకుంటానికి ప్రయత్నించాడు అది ఖచ్చితంగా పాత వదిలించుకుంటే గతంలో కనుక ఈ గత పదకొండేళ్ళుగా కూడా వీళ్ళిద్దరి మధ్య మనసుపత్రులు ఉన్నాయి వీడు అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటానని ఇతను గొడవ చేశాడు ఇతను అమ్మాయి తిట్టింది ఇలాంటివి ఉన్నామనుకో మనం ఓకే ఇది పదేళ్ళుగా జరుగుతున్న కదా కనుక పాప భరించి భరించి భరించలేక వచ్చేసాడు లేదే పదేళ్ళుగా ఇవాళ చెప్తున్నారు మీరు ఇవాళ అమ్మాయి ఎప్పుడైతే ఎదురు తిరిగిందో నేను మీద కేసు పెడతాను మిమ్మల్ని రిబెల్ అయిందో ఇప్పుడు ఆ అమ్మాయిని అసాసినేట్ చేస్తున్నారు అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాను ఆడపిల్లకి ఏ ఆడపిల్లకైనా అంటే ఫస్ట్ తల ఉంచుకునేది ఎప్పుడు ఉంచుకుంటుంది క్యారెక్టర్ అసాసినేషన్ చేసేది మామూలుగా అయితే ధైర్యంగా పోరాడుతుంది ఎప్పుడైతే వ్యక్తిత్వాన్ని అమ్మాయి క్యారెక్టర్ని పతితి కింద దిద్దుతారో కళ్ళము నీళ్ళు వచ్చేస్తే లొగిపోతారు ఆ ట్రయల్ చేస్తున్నారు ఇప్పుడు ఆ ట్రయల్కి ఈ భాష అనేవాళ్ళు తాళ వేస్తున్నారు సో ఇప్పుడు లావణ్య లాంటి ఒక దుర్మార్గురాలు ఆమె ఇలాంటి అరాచకాలు చేస్తోంది ఇంతకాలం రాజధరుని ఎలా భరించాడు అనేటువంటి సోషల్ మీడియా పోస్టులు కనిపిస్తున్నాయి శేఖర్ భాషని ఇలా కొట్టగలిగింది హాస్పిటలైజ్ చేయగలిగింది రాజధరణి ఇంకెన్ని కష్టాలు పడ్డారో అనుకుంటూ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పోస్టులు సపోర్ట్లను ఎలా చూస్తారు పోస్టులు సోషల్ మీడియాలో చెప్పింది వాళ్ళు విషయ పరిజ్ఞానము విషయ గ్రహణ లేకుండా ఆ పైపోయిన వాడేదో నాడు వీధున్నాడు దాని మీద వీళ్ళు వేసేసి కమెంట్ తప్ప పదేళ్ళు భరిస్తాడమ్మా ఒక అతనేమి బతుకు లేడు కదా రాజధరణి ఒక హీరో కదా ఒక హీరోగా వచ్చినోడే కదా హీరోకి ఎవ్వరూ లేకుండా వచ్చి ఒక హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడు గౌరవమైన సినిమా ఇచ్చింది ఇండస్ట్రీ వాడికి ఉంది కదా ఈ పదేళ్ళు వాడు భరించాల్సిన కర్మ వాడికి ఏముంటుంది బైరీ వినడం టాటా బయబేజ్ చెప్పేసి వెళ్ళిపోవచ్చు కదా వాడిని ఇలాంటి ఉందంటే అప్పుడే చెప్పేసి బయట వద్దు నీకు నాకు పడదు ఎంతమంది విడిపోవట్లా ఎంతమంది కలవట్లా ఎంతమంది కలిశారు ఎంతమంది విడిపోలా వన్ నేర్టు వేరు చాలు నీకు నాకు రామ్ రామ్ నీకు నాకు పడదు అని పదేళ్ళు పట్టిందా నీకు తెలుసుకుంటానికి పదేళ్ళు పట్టిందా అని అమ్మాయి కోపం ఎక్కువనే కానీ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుందని కానీ అమ్మాయి ఎవరితో ఫోన్లో మాట్లాడతారు కానీ పదేళ్ళు పట్టిందా అంటున్నాను పదేళ్ళు పట్టిందంటే పట్టిందంటేనే నువ్వు చేతకాన్ని ఎదవగిందో లెక్క కదా ఈ చేతకాన్ని ఎదవ జీవితాలు ఇలాగే ఉంటాయి చేతకాన్ని ఎదవైతే ఇంతే నువ్వు చేతకైన వాడు అయితే చేతకైన నీ భార్య పదకొండేళ్ళుగా నువ్వు కాపురం చేస్తున్నావు నీ భార్య తప్పు చేస్తానంటే ఖండించగలిగిన వాడివి కంట్రోల్ చేసుకోగలిగిన వాడివి లైన్లో పెట్టుకోగలిగిన వాడు భర్త వాడు మొగుడు అలా కాకుండా చేతగానే వాళ్ళగా చూస్తూ ఉన్నాను నేను పదకొండేళ్ళు చూస్తూ ఉన్నాను ఇంకెన్నాళ్ళు చూడను కనుక చూడలేకపోయానంటే వాడు అసమర్థుడు సన్నాసి ఎందుకు పనికిరాని దద్దాము కదా లెక్క ఇప్పుడు ఇందులో కోర్టు కేసులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు చేశారు ఆ తర్వాత డ్రగ్ కేసు ఇన్వాల్వ్ అయ్యింది అనుకున్నప్పుడు ఎవరు రెస్పాండ్ అవ్వాలి ఎందుకని రెస్పాండ్ అవ్వాలి ఎవరు వెనకాల ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం చెప్తాను కదా రేవంత్ రెడ్డి ఉక్కుపాదంతో తొక్కేస్తున్నాము డ్రగ్స్ విషయంలోని ఎంటర్ అమ్మరీ అక్కడ ఎంక్వైరీ చేయమనండి అమ్మాయి డ్రగ్స్ తీసుకుందా అమ్మాయి డ్రగ్స్ ఎవరికన్నా సప్లై ఈ ఈ సోషల్ మీడియాలో ఈ ఫ్రెండ్స్ చెప్తూ విషయానికి కూలికి విష తాగే కుక్కలు మాట్లాడే మాట కాకుండా వాళ్ళని వేయమనండి ఎంక్వైరీ వేయమనండి ఆ అమ్మాయి ఎంతమందికి ఇచ్చింది ఆ అమ్మాయికి ఎక్కడి నుంచి వచ్చింది డ్రగ్స్ పట్టుకోమనండి పట్టుకుంటే మొత్తం బయటకు వస్తుంది కదా పట్టుకోమండి ఇవి సింపుల్ అమ్మా ఊరినే అది డ్రగ్స్ తీసుకుంటుంది రాత్రి అయితే పన్నెండు దాకా మందు కొడుతుంది ఇంట్లో పార్టీలు జరుగుతూ ఉంటాయి నేను భరించలేకపోయాను అది వినటానికి ఎంత ఆస్యాస్పదంగా ఉన్నాయి పదేళ్ళు ఒక సంవత్సరం అర సంవత్సరం ఉంటే నమ్మొచ్చు పాపం అరస ఏం చేస్తాడు లవ్ చేస్తాడు పెళ్ళి చేసుకోడు కానీ తర్వాత పాపం వన్ ఇయర్ అనుభవి కాదే పదకొండేళ్ళు మామూలు మాటలు కాదు కదా పదకొండేళ్ళు నువ్వు గడిపేవంటే మామూలు మాటలు మామూలుగా ఇలా భరిస్తూ బతికా ఇలా భరిస్తూ నేను తల వంచుకొని బతికానంటే నువ్వు మనిషే కాదు మొగాడివే కాదు నువ్వు నా ఉద్దేశంలో వాడు మొగోడు కాదు పదకొండేళ్ళు ఇలాగే భార్య ఎవరితో పక్క ఇంటి వాటితో మాట్లాడుతుంటే ఎదురు తోటితోటి సె సెక్స్ మాటలు మాట్లాడుతుంది ఇంట్లో డ్రగ్స్ తీసుకుంటుంది ఇంటికి ఫ్రెండ్స్ వస్తున్నారు ఇవన్నీ చూస్తూ చూస్తూ నువ్వు కాలక్షేపం చేస్తూ చూస్తూ పట్టించుకోకుండా ఉన్నావు అంటే యువర్ అన్ఫిట్ మ్యాన్ ఇక్కడ ఒక సొసైటీలో ఒక గా ఉన్నారు సినీ రంగానికి చెందిన వాళ్ళు ఉన్నారు ప్రతిసారి వాళ్ళు ప్రభావితం చేస్తారు అనుకున్నప్పుడు ఇట్లాంటి ఇష్యూలో సోషల్ ఇష్యూ ఉంది రిలేషన్స్ ఉన్నాయి ఆ తర్వాత డ్రగ్స్ కేసు ఉన్నాయి ఇవన్నీ ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఒక మాట వింటుంటాం ఈ ఎంటైర్ ఎపిసోడ్ని ఎలా హ్యాండిల్ చేస్తుంటే బాగుండేది ఇలాంటివి రాకుండా ఎంటైర్ ఎపిసోడ్ అమ్మా ఇలాగూ సోషల్ మీడియాకి ఎక్కిపోయి అతనికి సపోర్ట్గా కొందరు ఇతని సపోర్ట్ కొందరు మాట్లాడటం కాకుండా నిజమైన స్నేహితులు నిజమైన హితు హితులు అయ్యుంటే ఖచ్చితంగా కూర్చోబెట్టి ఏంటి మీ గొడవ ఏంటి మీ ఇద్దరు బతి గొడవ ఏంటి ఇప్పుడు నిజంగా అమ్మాయికి నీకు ఎఫ్ఐఆర్ ఉందా ఎఫ్ఐఆర్ ఉందా అందుకని రాజధాని నిజం చెప్ప అమ్మాయికి నీకు ఎఫ్ఐఆర్ ఉందా ఎఫ్ఐఆర్ ఉన్నాయి ఈ అమ్మాయి జీవితం ఏంటి ఏం చేయబోతున్నావు ఈ అమ్మాయిని అమ్మాయి ఎఫ్ఐఆర్ ఉంటే నువ్వు నేను ఉండలేను ఉండే ఈ అమ్మాయిని బతికి జీవితం ఏంటి ఇలా కూర్చోబెట్టి మాట్లాడి సెటిల్ కాని విషయాలు ఇవి ఉండవమ్మా సెటిల్ కాని విషయాలు మంచిగానో విడిపోవటమో కలవటం ఏదైనా ఒక పద్ధతిలో జరిగింది ఇలా అల్లరి చేసుకుని ఒకళ్ళ జీవితాలను ఒకళ్ళు అల్లరి చేసుకుంటాం వల్ల ఎవరికి ప్రయోజనం ఎవరికి ప్రయోజనం సమాజానికి ప్రయోజనమా కాదు ఇంకా సినిమా వాళ్ళ మీద ఇంకా చీప్ ఒపీనియన్ చిల్లర ఒపీనియన్ అయితే ఇంకోటి రాదు కదా సమాజానికి మంచిగా మీకు మంచిగా ఎవరికైనా మంచి మీ ఇద్దరు వీళ్ళిద్దరు ఎవరికైనా మంచి ఆ స్నేహితులు అనేవాళ్ళు వచ్చి అటు మాట్లాడేవాళ్ళు కానీ ఇటు మాట్లాడే వీళ్ళకి మంచి చేస్తున్నారా ఇప్పుడు స్నేహితులే కాదు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి చెందినటువంటి కొంతమంది ప్రముఖులు కూడా రాస్తారునికి సపోర్టివ్గా మాట్లాడుతున్నారు సో లావణ్య చేసింది తప్పే లేకుంటే లావణ్య డ్రగ్స్ సప్లై చేస్తారు దాన్ని ఎలా చూస్తారు మీరు నేను అదే అన్నా ఇప్పుడు చెప్తున్నా ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను నేను ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నా నేను రాజతరుణ్ణి తప్పు పడుతున్నాను ఖచ్చితంగా రాజతరుణ్ పదకొండేళ్ళు అయిన తర్వాత ఇవాళ వచ్చి నువ్వు అమ్మాయి అది ఇది ఉంది నీ ఫ్రెండ్స్ ద్వారా చెప్పి కరెక్ట్ కాదు నువ్వు ఇఫ్ యు నాట్ హ్యాపీ విత్ హెల్ల సిట్ అండ్ సెటిల్ సెటిల్ థింగ్స్ అండ్ గో అంతేగా బదారుని పెట్టుకుని ఆ అమ్మాయిని ఏదో భద్రాము చేసి అమ్మాయిని ఒక విచార కింద అమ్మాయిని ఒక తా డ్రగ్ అడిక్ట్ కింద అమ్మాయిని ఒక చేయటం వల్ల నువ్వు సాధించగలిగేది లేదు నువ్వు అలర్ అవుతున్నావు నువ్వు నీ క్యారెక్టర్ అసోసియేషన్ అవుతుంది ఆ అమ్మాయి క్యారెక్టర్ నేను ఆశనం చేస్తున్నావు అనుకుంటున్నా నీ క్యారెక్టర్ ఆశ ఇండస్ట్రీలో హీరోలకు ఎప్పుడు కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ పబ్లిక్లో చాలా బాగా గౌరవంగా ఉండాలమ్మా పబ్లిక్ పర్సనల్ లైఫ్ ఎప్పుడైతే దెబ్బతింటుందో పర్సనల్ పబ్లిక్ ఇమేజ్లో వాళ్ళ పర్సనల్ లైఫ్ దెబ్బతింటుందో వాళ్ళ కెరీర్ కూడా దెబ్బతింటుంది ఆనాటి నుంచి హరనాథ్ అవ్వచ్చు రాజుబాబు అవ్వచ్చు మహామహులు చూసే సావిత్రి గారు అవ్వచ్చు మహామహులు మహామహానటులు కూడా వాళ్ళ పబ్లిక్లో వాళ్ళ ఇమేజ్ ఎప్పుడు దెబ్బతింటో వాళ్ళ కెరియర్ అలా అడుగంటిపోయింది అది వాస్తవం సినిమా ఫీల్డ్లో సో పబ్లిక్లు ఎందుకంటే పబ్లిక్లు మీరు సినిమా వాళ్ళని కానీ హీరోలు హీరోయిన్లలో కానీ వాళ్ళకు ఒక మిమ్మల్ని అలా చూస్తారు ఇమేజ్ ఇమేజ్ ఒక ఇమేజ్లో చూస్తారు మీరు ఏదో చాలా మాకన్నా పై పై స్థాయిలో ఉన్న జన్మల కింద మిమ్మల్ని చూస్తారు ఏదో వరపుత్రులు అని చూస్తారు సో మీరు మాకన్నా హీనంగా కనబడితే ఆ ప్రేక్షకుడు దృష్టిలో మాకన్నా హీనంగా బిహేవ్ చేస్తే ఏ ఈ వీడు అంటారు హీరో గారు సారు అనేది కదా వాడు వాడి మా వాడి సినిమా చూసేది దర్థుడు వాడి సినిమా ఇలా అయిపోద్ది అనేక స హరణ్ కన్నా అందగాడు కాదు రాజుబాబు కన్నా గొప్ప కమిడియన్ కాదు సావిత్రి కన్నా గొప్ప నటులు కాదు ఎమ్మ తమిళనాడులో తెలుగులో చాలామంది వీళ్ళందరూ కూడా లైఫ్లో నాశనం అయిపోయింది వాళ్ళ పబ్లిక్లో వాళ్ళ ఇమేజ్ చెడగొట్టుకు పబ్లిక్లో వాళ్ళ ఇమేజ్ వాళ్ళ అలా చూసేవాళ్ళు ఏ మా అన్ని చెండాల మా మొన్న తాగి పడిపోయాడు మొన్న ఇక్కడ ఏదో పడిపోయాడు ఇలా చీప్ అయిపోయి వాళ్ళ ఇమేజ్లు కూడా పోయాయి అవి పోతాయి ఇమేజ్లు దెబ్బతెట్టాయి అది గుర్తు పెట్టుకోవాలి సపోర్ట్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ అనేది వస్తాయి సపోర్ట్ చేస్తే ఇలాగ ఈ పద్ధతి కాదు నేను అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నాను ఖచ్చితంగా అమ్మాయికి నూట ఇరవై రూపాయలు ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను ఆడపిల్ల ఎందుకంటే మీరు ఎవరు కూడా ఈ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు కూడా ఆ ఆడపిల్ల పోగొట్టుకున్న పదిహేను సంవత్సరాలు ఎవరని మీరు ఇవ్వలేరు ఆ పిల్ల పోగొట్టుకున్న అందాన్ని మీరు ఇవ్వలేరు ఆ అమ్మాయి పోగొట్టుకున్న స్త్రీతత్వాన్ని మీరు ఇవ్వలేరు మీరు సపోర్ట్ చేసే ఎవరు కూడా తిరిగి ఇవ్వలేరు కనుక ఈ విచక్షణతో ఒక ఆడపిల్ల జీవితాన్ని మీరు అదే స్థానంలో మీ చెల్లె తల్లిలో ఉంటే మీరు ఇలాగ మాట్లాడతారా ఆలోచించండి తరు రాజతరుడు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఆడపిల్ల జీవితాన్ని ఇలా అల్లరి చేయకండి మీరు సపోర్ట్ చేయదలుచుకుంటే గుర్తు పెట్టుకుని మాట్లాడి ఏంటి ప్రాబ్లం ఏంటి సమస్య పెద్దవాళ్ళు గుర్తు కూర్చొని మాట్లాడండి డబ్బులు ఇచ్చినప్పుడు అమ్మాయి డబ్బులు వాడుకున్నప్పుడు నీకు అమ్మాయి చెడు తెలియలేదా నిన్నాళ్ళు నువ్వు ఉపయోగించుకున్నప్పుడు అమ్మాయి చెడు నీకు కనపడలేదా ఈ స్నేహితులు కనపడలేదా ఇవాళ కనపడుతుందా అమ్మాయి తిరిగితే కనపడుతుందా మీకు అమ్మాయి ఎదురు తిరిగితే అమ్మాయిలో చెడు కనపడుతుందా ఎదురు తిరుతే అమ్మాయి క్యారెక్టర్ అసోసినేషన్ చేస్తారా తప్పు అది చేయకండి దయచేసి మీరు నిజమైన స్వే బ్లాస్టులు అయితే మీ కూర్చోబెట్టి మాట్లాడండి మాట్లాడి ఏంటి సమస్య సమస్యకి ఎక్కడ ఏంటి పరిష్కారం అది ఆలోచించి మాట్లాడండి మీడియాకి ఎక్కి అల్లరి చేసి వాళ్ళని అల్లరి చేసి వీళ్ళ మీరు వాళ్ళని వాళ్ళ మిమ్మల్ని ఆడియో రికార్డింగ్లు అంట ఆ అమ్మాయి ఎవరితోటి గోడ దూకి రానటానికి ఎంత అసహ్యంగా ఉంది ఏంటని గోడ దగ్గర ఆడియో రికార్డింగ్ వీడికి ఎక్కడిది ఆ పట్టుకొచ్చిన వాడికి వీడంటే లైట్ పుచ్చుకొని తిరుగుతున్నాడా బ్రోకర్లాగా తిరుగుతున్నాడా రెడ్ లైట్ ఏరియాలో తిరుగుతున్నాడు తిరుగుతున్నారా వీళ్ళు అందుకే పట్టుకున్నారా అంతా చాలా అసహ్యమైన మాటలు వస్తాయి అనమాట ఇలా పనులు చేసేవాళ్ళని చూస్తారు బ్రోకర్లు పనులు అవి నేను మంచి చేయదలిస్తే కూర్చోబెట్టండి కూర్చోండి మాట్లాడండి పెద్దవాళ్ళు పిలవాడిని మాట్లాడండి నా ఒక ఆడపిల్ల జీవితాలు అంత ఈజీగా అంత ఈజీగా తృణప్రాయంగా అమ్మాయిని అలర్జీ చేస్తారా మీరు ఏ ఆధారాలు ఉన్నాయి ఏ సాక్ష్యాలు ఉన్నాయి అమ్మాయి కోట్లో సాక్ష్యాలు నువ్వు ఏ సాక్ష్యం ఎందుకు ఇంతవరకు పెట్టాల అమ్మాయి కడుపు వద్దన్నావు కడుపు తీసేయమన్నావు ఎందుకు తీసేయమన్నావు అంటే ముందు ముందే ముందు నీకు ఐడియా ముందే ఈ అమ్మాయిని వదిలించుకోవాలి కడుపు వస్తే పిల్లలు వస్తే పిల్లలు వస్తే మళ్ళీ ఒక సమస్య వస్తుంది కనుక ముందే వదిలించుకోవాలి ముందు ప్లాన్లోనే అమ్మాయిని వద్దన్నావు నీ మీద ప్రేమ కొద్దీ నువ్వు వద్ద కనుక తను వద్దని ఇవన్నీ సాక్ష్యాలు చూపించిందిగా డాక్టర్ అన్ని ఇచ్చిందిగా పోలీస్ స్టేషన్లో కనుక ఇంత దూరం వద్దండి ఆ అమ్మాయి సాక్ష్యాలు ఇవ్వటం దా అమ్మాయి సాక్ష్యాలు ఎప్పుడైతే ఇచ్చిందో ఇక మొదలెట్టేశారు ఒకటి తీసుకొచ్చి ఇంకే వడ్ సాహిబుని ఒకటి తీసుకొచ్చి వాడు వీళ్ళకి ఎక్కడయ్యమ్మా ఫోన్లు ఆ అమ్మాయి పర్సనల్గా మాట్లాడే ఫోన్ నీ నువ్వు పర్సనల్గా మాట్లాడతావు ఫోను ఎవరికైనా తెలుస్తా ఎవడో కావాలని నేను ట్రాప్ చేయాలని రికార్డ్ చేస్తే లేకపోతే ఎందుకు వస్తుంది ఆ అమ్మాయి ఫోన్లోంచే మాట్లాడే ఫోను అంటే ఎవరితో మాట్లాడే ఫోన్ మాట్లాడే ఫోన్ వీడియో ఎట్లా రికార్డ్ చేస్తాడు బెడ్రూమ్లో వాళ్ళిద్దరు తిట్టుకున్నది వీడియో రికార్డ్ చేస్తారు ఇవన్నీ ప్రీప్లాన్డ్ కాకపోతే ఎట్లా ప్రీ విశేషంతో ఆలోచిస్తే ఒక విశేషంతో ఆలోచిస్తే ప్లాన్డ్ కాకుండా ఎలా జరుగుతాయి ఇప్పుడు నేను నా భార్య కోపాడుకుంటా తిట్టుకుంటావు ఎవడో రికార్డ్ చేస్తాడా రికార్డ్ చేయడానికి అవకాశం బెడ్రూమ్లో రికార్డ్ చేసే అవకాశం మీకు ఎలా అవకాశం వచ్చింది ఎవరా అవకాశం ఇచ్చారు ఎవరు అవకాశం ఇచ్చారు సో ఇట్ ఈస్ అ ప్రీ ప్లాన్ ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి అమ్మాయిని ఒక భద్రామ చేయటానికి ఒక ఆడపిల్ల కనుక ఈజీ ఆడపిల్ల మీద చే అమ్మాయి చేసి కోల్పోయింది శీలం కోల్పోయింది అంటే చాలా సులభం అది పురుష అహంకారం ఈ పురుష అహంకారంలో చే జరిగే పనులు నేను ఒక రెండు రోజులు గతంలో ఒక కావాలని నేను ఒక సబ్జెక్ట్ విషయంగా ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళాను అసలు ఏమిటి ఈ కోర్టులో ఉండే కేసులు అన్ని చాలా పెండింగ్ కేసులు సంవత్సరాల తప్పుడు ఏమిటి కేసులని అసలు స్టడీ చేద్దాం వెంట ఉందో ఆర్గ్యుమెంట్లు ఎట్లా ఉంటే తెలుస్తుంది వరుసే వారం రోజులు వెళ్ళాను నైంటీ త్రీ పర్సెంట్ అమ్మ కేసుల్లో పురుష అహంకారమే పురుష అహంకారమే అమ్మ మాట వినటము లేకపోతే పురుషుడి నేను మొగాణ్ణి అనే అహంకారము లేదా అమ్మకి నువ్వు మా అమ్మకు తొత్తుగా ఉండు లేకపోతే నీ కరమానే అది అక్కడ అహంకారమే పురుషంగా ఇయే తప్పితే ఆడపిల్ల వల్ల అన్యాయం అవుతున్న మగవాడు వంద మందిలో ఏడుగురే ఆడపిల్ల లేరు అట్లా ఆడపిల్ల కూడా కొంతమంది ఉన్నారు ఒక వంద మందికి ఏడుగురే తొంభై మూడు మంది మగవాళ్ళ వల్లే కుటుంబాలు వీళ్ళ అహంకారము వీళ్ళ మగవాడి తల్లిదండ్రులు విషయము కట్నము ఇయే తప్పితే ఇంకోటి కాదు దానికోసం వాళ్ళు వేసే నిందలేంటి అమ్మాయిని వదిలించుకోవడానికి తొంభై మూడు పర్సెంట్లు వేసే నిందలేంటి ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద నేను లేనప్పుడు బ మార్కెట్ వెళ్తుంది అవసరం లేదు ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి అయినా మార్కెట్కి ఎందుకు వెళ్తుంది సాయంకాలం అయితే మార్కెట్కి ఎందుకు వెళ్తుంది ఇది ఇలాంటి ఆరోపణలు సో ఈజీ టు డైవర్స్లో రూల్స్లో కూడా అంటే క్యారెక్టర్ కనుక చెడు అయితే వదిలిపెట్టడానికి డైవర్స్ తీ తీసుకోవడానికి వీడికి అవకాశం ఎక్కువ సో అది ప్రూవ్ చేయగలిగితే ఆ అమ్మాయి క్యారెక్టర్ బ్యాడు నేను ఎలా అమ్మాయితో సంసారం చేయడు అని వాడు డైవర్స్ అడిగేయచ్చు చాలా కేసులు అందుకని ఈ బ్లేమ్ చేస్తాను క్యారెక్టర్ని బ్లేమ్ చేసేది అందుకు అయిపోయింది పురుష పురుష జాతికి అది నేను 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 మొగాడిని మొగాడిని సపోర్ట్ చేయాలి కానీ నిజం నిజంగా మాట్లాడాలి నేను మొగాడిగా ఉండ ఈ కేసులు ఏంటి ఈ గొడవలు ఏంటి ఆ టూ ఫోర్ నైంటీ ఫోర్ కేసులు ఆడవాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు అని వచ్చి చూసారు హోమ్సిక్ వైలెన్స్ మిస్యూజ్ చేస్తున్నారని బాగా వచ్చేది అది దాన్ని ఏదో రీకండిషన్ చేయాలి అన్నారు కదా ఆ టైంలో నేను స్టడీ చేసి ఏంటి నిజమేనా ఇది మిస్యూజ్ అవుతుంది ఎంతవరకు అవుతుంది అవుతుంది కానీ వీళ్ళు అన్నట్టు కాదు మేఘర్ పర్సెంటేజ్ తొంభై మూడు చెప్తా వందకి ఒక ఏడు పర్సెంటే తొంభై మూడు పర్సెంట్ మగవాడి వాడి కుటుంబం వాళ్ళ అహంకారము వాళ్ళ అత్యాసలు వాళ్ళ కోరికలు వాళ్ళకి పెళ్ళి అయినాక వచ్చే కొత్త ఆఫర్లు వీళ్ళు పెళ్ళప్పుడు వీటి మామూలు ఉద్యోగులు ఉంటాడు పెళ్ళి అయినాక వాడు ప్రమోషన్ వచ్చి పెద్ద వచ్చేటప్పుడు వాడికి పెద్ద ఆఫర్లు వస్తాయి పొజిషన్లో పొజిషన్లు మారిపోతాయి కనుక ఇది వదిలించుకోవాలి వదిలించుకుంటే కానీ ఆ పెళ్లి జరగదు ఆ పెద్ద సంబంధాన్ని పెద్దది చేసుకోలేదు వదిలించుకోవాలంటే ఏం చేయాలి ఇది పక్క ఆడితో మాట్లాడుతుంది ఇది పొద్దున్న సాగలతో పాలు ఇచ్చేవాడికి పూలిచ్చేవాడికి తోటి చనువుగా మాట్లాడుతుంది ఇలాంటి ఏదో మాటలు ఏదో అయ్యే ఎక్కువ కేసు అసలు నేను చెప్పేది ఏంటంటే ఈ సపోర్ట్ చేసేవాళ్ళు కూడా విచక్షణతోటి ఆలోచించారు అదే మీ అక్క చెల్లి ఆ స్థానంలో ఉంటే మీ అక్క తల్లి ఉంటే మీరు ఎలా ఆలోచిస్తారు అలా ఆలోచించు అలా ఆలోచిస్తారు అంతే కానీ ఏదో ఆడపిల్ల అతని హీరో కనుక హీరోకి మన సపోర్ట్గా ఉంటే మనకు రేపు మంచిది అమ్మాయి ఉంది అమ్మాయి వాళ్ళు మనకి రేపు హీరోకి సపోర్ట్ చేసి హీరో పక్కన నిలబడితే రేపు ఏదైనా మనకు హీరోగా రండగా ఉంటారు ఇలాంటి కుళ్ళు ఆలోచనలు చుద్రపు ఆలోచనలు కాకుండా అదే స్థానంలో నీ తల్లి చెల్లి ఉంటే ఎలా ఆలోచిస్తావు అది ఆలోచించ అని చెప్తాను ఎస్ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ బాబు గారు